వార్ 2 టీజర్ పై షాకింగ్ కామెంట్స్ చేసిన నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు ఇలాంటి ఒక అద్భుతమైన కామెంట్స్ చేయడంతో అందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. ముఖ్యంగా నందమూరి అభిమానులందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇక విషయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు ఎంత ఘనంగా జరుగుతున్నాయో మనందరికీ తెలిసిందే. అయితే మరి జూనియర్ ఎన్టీఆర్ యొక్క పుట్టినరోజు సందర్భంగా వార్ 2 మూవీ నుంచి చిత్ర బృందం ఒక అద్భుతమైన టీజర్ని రిలీజ్ చేసింది. అయితే మరి ఈ టీజర్ చూసిన ప్రతి ఒక్కరూ పూర్తిగా ఫిదా అయిపోతూ ఉన్నారు. ఈ టీజర్ మాత్రం ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో వినిపిస్తూ అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంది. అయితే వార్ 2 నుండి జూనియర్ ఎన్టీఆర్ యొక్క టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు వెంటనే ఈ టీజర్ని వీక్షించారట. అనంతరం ఆయన ఈ టీజర్ గురించి మాట్లాడుతూ, ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ వినిపించగానే చాలా సంతోషంగా అనిపించింది. నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంబడిస్తున్నాయి కబీర్ అనే సంభాషణతో టీజర్ సిరీస్ మూడ్లోకి తీసుకువెళ్ళింది అని, ఈ డైలాగ్స్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయని నందమూరి బాలకృష్ణ గారు చెప్పారు. అది మాత్రమే కాకుండా ఎన్టీఆర్ని ఈ టీజర్లో ఫుల్ మాస్ యాక్షన్ ఎలివేషన్స్లో చూపించడం నాకు చాలా చాలా సంతోషకరంగా అనిపించింది. ఓవరాల్గా ఈ టీజర్ మాత్రం రికార్డ్స్లన్నీ షేక్ చేయడం మాత్రమే కాకుండా కలెక్షన్స్ని కూడా కురిపిస్తుంది అని నా నమ్మకం అంటూ జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఈ వార్ 2 టీజర్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారట నందమూరి బాలకృష్ణ గారు.